హాయ్ ఫ్రెండ్స్, రెండు నెలల క్రితం మనము ఒక వీడియో చేశాం, మాలల ఇంటి పేర్లు. చాలామంది అడుగున్నారు మాలల ఇంటి పేర్లు ఏంటి, వాళ్ళ గోత్రాలు ఏంటి అని. సో ఇంటి పేర్లు చేస్తే అది చాలా వైరల్ అయింది. వన్ ఒక లక్ష పదిహేడు వేల మంది దాన్ని చూశారు, ఆరు వందల కామెంట్స్ వచ్చాయి. సో చాలా పెద్ద ఎత్తున మెంబర్స్ దాన్ని రిసీవ్ చేసుకున్నారు. అందులో కొంతమంది అడిగారు మన గోత్రం ఏంటి అని. జనరల్గా ఈ గోత్రాలు అనేది ఈ బ్రాహ్మణులు మనకు వాళ్ళ పూర్వీకులు అంటే ఋషులు మన మనకు భరద్వాజుడు, అత్రి, వశిష్ఠుడు, అగస్త్యుడు, ఇట్లా వాళ్ళ పూర్వీకుల ట్రేస్, వాళ్ళను మా పూర్వీకుడు పలానాయన అని చెప్పుకోవడానికి దాన్ని వాడేవాళ్ళు. కానీ మన దానికి వాళ్ళు గ్రంథస్థం కూడా చేసుకున్నారు. సో అందువల్ల వాళ్ళది క్లారిటీగా క్లియర్గా ఉంది. అలాగే ఈ వైశ్యులు, అగస్ అగర్వాల వీళ్లకు నూట ఎనిమిది మంది వీళ్ళ పూర్వీకులు ఉన్నట్టుగా ఆ నూట ఎనిమిది గోత్రాలు ఉన్నాయి. బ్రాహ్మణులకు పద్దెనిమిది గోత్రాలు ఉన్నాయి. సరే, ఈ ఎస్సీలకు ఈ మధ్య కూడా గో గోత్రాలు చెప్పుకుంటున్నారు ఎస్సీలు కూడా. సో ఈ ఎస్సీలకు అంటే గోత్రం అంటే ఏమిటి? గోత్రం అంటే ఈ వంశకు వంశానికి అత్యంత పురాతనమైన మొదటి వ్యక్తి ఎవరు? పాత ఎప్పుడో ఎప్పుడో ఏదో ఎవరో ఒకరు. ఇప్పుడు శ్రీరాముడికి అది ఇక్ష్వాకు వంశం అంటే ఇక్ష్వాకుడు వాళ్ళ పూర్వీకుడని అలా. సో మనకు మాలలకు మన ప్రత్యేకించి గ్రంథస్థం చేయబడిన గోత్రం అంటూ స్పెసిఫిక్గా లేదు. చాలా వెతికాము మనకు, ఎందుకంటే మన మన వీళ్ళ గురించి గ్రంథస్థం చేయలేదు వాళ్ళు. ఇంకా చాలా గ్రంథాలు వెతుకుతున్నాము, ఒకవేళ దొరికితే మళ్ళీ ఒక వీడియో చేద్దాం. సో దీని ప్రకారము ప్రస్తుతము రేచర్ల గోత్రము, కశ్యప గోత్రము అని ఈ రెండు చెప్తున్నారు. ఈ కశ్యపుడు అని ఈ బ్రహ్మ మానస పుత్రుడి ద్వారా ఈ సృష్టి ఏర్పడింది అన్న భావంలో సో మనకు కశ్యపుడి పేరు మీద, అలాగే రేచర్ల ఈ